నీకేం చేస్తున్నా? బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దంటలేదు అవద్దు. బరిగొడ్డు కాడు.
కొట్టు నువ్వు సన్ను కొట్టి చదువుతా,
ఏం చేస్తావు సార్? ఏం చేస్తావురా? అవద్దు బరిగొడ్డు
కొట్టు నువ్వు సన్ను కొట్టి చదువుతా.
కాడు. ఏం చేస్తావు సార్? ఏం చేస్తావురా? ఎందుకు సమాధాలు తీసుకెళ్ళి చంపుతావారు లంజోడు మడిచినా?
నువ్వా
ఎందుకు సమాధాలు తీసుకెళ్ళి చంపుతావారు లంజోడు మడిచినా?
నువ్వా
ఏ కుక్కలు తాగే ముందు ఒకటి తెచ్చా అంటే నేను తాగాలంటే ఇటు తాగుతాను. ఏ కుక్కలు తాగే ముందు ఒకటి తెచ్చా అంటే నేను తాగాలంటే ఇటు తాగుతాను. ఏ ఏ నేను తాగుతాను చెప్పాను పోరా.
ఏయ్
ఏ ఏ నేను తాగుతాను చెప్పాను పోరా.
ఏయ్
ఏ
నీ కాళ్ళు కట్టేసి నోట్లో పోయిపోతా అప్పుడు అడుగు.
నీ వల్ల అయిద్దంట్రా, నీ వల్ల అయిద్దంట్రా.
నీ కాళ్ళు కట్టేసి నోట్లో పోయిపోతా అప్పుడు అడుగు. ఏయ్
ఏంద్రా ఏంద్రా నీ అమ్మ పిల్లలు పట్టుకోవడం ఎలా ఉండారు నీ అమ్మ ఎవరు ఎదవేసాడు ఎప్పుడు చూసిన బరిగొడ్లు నీ ఎంపటి తిరగమంటే ఎదవా వాళ్ళు తా తాగితే తాగని వాళ్ళు తాగితే నాకేదిరా, వాళ్ళు తాగితే నాకేందంట?
పిల్ల పట్టుకెళ్తాం కాదు, ఎప్పుడు చూసిన బరిగొడ్లు మేపుతానా? జనం అందరు ఎట్లున్నారు తాగుతా పబ్బుల్లో గిబ్బుల్లో ఆ బాందీ షాపుల కాడ. ఈ అమ్మ నేను చెప్పేది నేను నేను చెప్పేది నేను ఎప్పుడు చూసినా ఇట్లా బరిగొడ్లు అప్పుడు తిరిగితే జీవితం సంకనాగిపోతుంది.
ఏంది నువ్వు చెప్పేది ఎదవా? ఏంది? ఏయ్ బరిగొడ్లు లేకపోతే మేకలు నీకు నీకులా తిరగమంటా ఉంటారా ఎదవా?
జీవితం మొత్తం సగం అయిపోయిందిగా.
సగం కాదు మొత్తం ఆయన నీకేందంట?
జపాన్ నుంచి జపాన్ నుంచి కొత్త మందులు తీసుకొచ్చా.
జపాన్ నుంచి తెచ్చా? అరే నీ అమ్మ పిల్లులు అమ్ముకునే కొత్త పిల్లి పిల్లులు బట్టేవాడు ఉండట్టుండగా ఎట్టుండవరా నీ అవతారానికి, నీ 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 మాటలకి నీ నీ అమ్మ ఏదో బారా లంచోడికి.
తాగే ఎప్పుడు అన్న జపాన్ మందు నువ్వా? నీ మాట మాట నే నువ్వు ఎలుకలు పట్టేవాళ్ళ ఉండవా?
ఏంది ఏందిరా నేను ఎట్టుంటేవురా ఎట్టుంటే ఇదేంద్రి ఏసిమా ఏసిమేంద్రా?
ఎలుకలు చెప్పేది నేను ఆ సమాధిలోకి వెళ్ళి రెండు పెగిలు చూద్దాంపా.
ఏం సమాధులకి వెళ్ళి ఎందుకు సమాధులు తీసుకెళ్ళి చంపుతావారు లంచోడు మడిచినా?
ఎప్పుడు తాగా నువ్వా
ఎందుకు సమాధులు తీసుకెళ్ళి చంపుతావారు లంచోడు మడిచినా?
నువ్వా
చంపుతావేందంటే తీసుకెళ్ళి ఏ బారా ఈ అదవ లంచోడు పో ఒకడికి పో.
జపాన్ నుంచి మా తమ్ముడు తెచ్చాడు
ఏ జపాన్ లేదు సింగపూర్ లేదు పోరా నీ అమ్మ. ఏం మందు లేదా?
ఒక్క పెగ్గి. ఆగు ఆగు మాట.
ఏంద్రా
ఇప్పుడు దాకా చీప్ మందులన్నీ తాగావు నువ్వు.
తాగితే నా ఇష్టం రా, నా ఇష్టం. నేను తాగితే నీకేందట?
నువ్వు తాగటం కాదు, ఈ రోజు నీ ఈ రోజు నీ మందు పోపిస్తాకు వచ్చా నేను.
ఆహా నేను తాగితే నీకేందట? ఏ నాకెంత నీ ముందా, నాకెంత నీ ముందా?
నువ్వు రోజు మందు ఆటలా
ఏ కుక్కలు తాగే ముందు ఒకటి తెచ్చా అంటే నేను తాగాలంటే ఇటు తాగుతున్నాడు. ఏ కుక్కలు తాగే ముందు ఒకటి తెచ్చా అంటే నేను తాగాలంటే ఇటు తాగుతున్నాడు.
జపాన్ మందు ఒకసారి ఒక పెగ్గి ఒక పెగ్గే నీకు ఎట్లా?
ఏ పెగ్గులేదు బొగ్గులేదు పారా. ఏ నాకొద్దు పెగ్గొద్దు ఏమవుతుంది పారా యాదవా. ఏ నా దగ్గర రాబాగా.
ఏయ్ కాకులు కాల్చేవాడా, నీకు అర్థం ఉందా?
ఏయ్ పోరా యాదవా పో పో. ఏందో భలే వచ్చావురా నీ అమ్మ యాదవ. నేను ఏడ ఏడో ఏడ ఏంది ఏం మాట?
మాట చెప్పు మాట చెబుతారా? ఇగో ఈ మందు ఎప్పుడైనా తాగా నువ్వు? ఈ మందు జపాన్ మందు తాగావా?
ఈ ముందా? ఏ కుక్కలు తాగే ముందు నేను తాగే ఉండగా పడతాను.
ఏంది హీరోయిన్లు తాగుతారు చూసా, చిన్న చిప్ వేసుకొని.
కుక్కలు తాగే ముందు రేదే. అరే నీ అమ్మ గుర్రాలు తాగే ముందు ఒకటి తెచ్చా అంటే నేను తాగాలి.
గుర్రాలు కాదు బిర్రాలు కాదు, నువ్వు పద పా, నువ్వు వెళ్దాం పాని చదువుతుంటే ఆడికి నీ బరుగొడ్లు ఆడుండి ఆడికి వెళ్దాం పా, చెట్టు కిందకి వెళ్దాం పా.
ఏ గుర్రాల ముందు కాకేంద్ర నేను తాగేదేంద్రా ముందు? నేను రాను, నేను రాను రా, నేను రాను, ఏడకి రాను, ఏడకి రాను. ఏ నా బరిగొడ్లు నీకు నిన్ను రమ్మన్నాడు పోరా.
రెండు పెగ్గులేసి చెప్పు నాకు ఎట్టుందో.
ఒక పెగ్గు కూడా తాగనరా నేను.
యో
ఏ ఏది కలిపొచ్చావు సంపతానికి ఏమో అమ్మిడి కొడుకున్నావు.
సరే నువ్వే సీల్ తీసుకో, నువ్వే సీల్ తీసుకో.
నాకు సీలు వద్దేవద్దు పోరా, సీలు వద్దేవద్దు పోరా యాదవుల అమ్మిడి కొడుక.
నువ్వు ఆగు, చీపు చీపు మందు తాగుతావు నువ్వు.
ఏ నాకు చీపు తాగితే నా ఇష్టం రా, నీకెంతరా? నీ దగ్గర నేను తాగనురా.
నీ కోసం ఇప్పుడు మందు తెచ్చాను ఖచ్చితంగా చదువుతున్నా, నువ్వు తాగా.
ఏయ్ అమ్మో నిన్ను నమ్మ ఏ నిన్ను నమ్మటానికి లేదు.
ఏయ్ నువ్వు సీల్ తీసుకో.
పిల్లలు పట్టుకెళ్ళేవాడు ఉన్నట్టున్నావు నీ అమ్మ.
ఇదిగో దీని సీల్ ఎట్లాగా ఉందిగా.
నీ అమ్మే అమ్మే కట్టున్నారు నువ్వు. నీ రంపకొచ్చా పోరా.
ఇగో నేను చెప్పు బాబాయ్ మాట చెప్తారా, మాట చెప్పు. ఇగో ఆగు, ఎలమాక తప్పిట్లో చూడలాగుండు.
ఏ నీకు నాకు మాట ఏందిరా? ఏందంటారు నీకు నాకు మాట చేస్తుంటది?
నేను తప్పిట్లో ఏ ఊహించుకుంటాలే.
అటు ఇటు తిరుగుతూ ఉంటా.
తిరణాలు బొమ్మల మేలని చూడుకున్నట్టుండవు నీ అమ్మ.
సరే నేను తిరణాలు బొమ్మలు అమ్ముతా కానీ ఆగో అటు మారి అవుతుంటే
తిరణాలు బొమ్మలు అమ్మేలని చూడకుండా ఏ ఏంది నువ్వు చెప్పేదా? ఏంది ఏంది?
రెండు సెట్లు అయ్యి రెండు రెండు నీ కోసం జపాన్ నుంచి మా తమ్ముడు తెచ్చాడు.
ఒక పెగ్గు పడేరా, ఒక పెగ్గు పడేరా. ఏ జపాన్ లేదు సింగపూర్ లేదు పోరా యాదవా.
ఇది లోకల్ బ్రాండ్ కాకుండా ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్.
ఏ లోకల్ బ్యాంక్. అరే పోరా నీ అమ్మ గుర్రాల దగ్గర ముందు తెచ్చి నన్ను తాగమంటావు యాదవా. అరే పోరా నీ అమ్మ గుర్రాల దగ్గర ముందు తెచ్చి నన్ను తాగమంటావు యాదవా.
అర్థమవుతుందా?
ఏంది అర్థం కాక నాకు అర్థం కాక నీకు అర్థమైంది.
ఒక పెగ్గయ్యి నీకు నీ జోలికి వస్తప్పుడు అడుగు నేను నీ కారు రానిక ఆగో.
ఏంది రాజా ఏం పెగ్గు నా జోలికి రావద్దు, నా ఏ నా దగ్గరికి రావద్దు, నీ నా జోలి వద్దు పోరా.
ఏడకి వెళ్తావు నువ్వు?
నేను ఏడకి వెళ్తున్నా నీకెందుకురా? ఏడకెళ్తే నీకెందుకు?
ఏంది నువ్వు యా ఈరోజు బరిగొడ్లు మేపుతావు నువ్వా?
నీ ఏడకెళ్తే నీకెందుకురా? లేకపోతే ఏంది తోలుకెళ్తావా?
నువ్వు ముందేసి మేపు, ఎండ కోసం తెచ్చాక నీకు.
ఏ తోలుకెళ్తావా? ఎండ కోసం తెచ్చావా లేకపోతే ముందు పోసి బరిగొడ్లు తోలుకెళ్తానికి వచ్చావురా? దొంగ లారీలో నెక్కిస్తావేంది?
సరే నీ నీ కాదు నేను చెప్పేది ఆగో, ఇనో చెప్పేది.
ఏ ఏంది నువ్వు చెప్పేదే?
ఎందుకు వెళ్తున్నాను అటు ఇటు?
ఏంది నువ్వు చెప్పేది నాకు? నా ఇష్టం రా, ఏటైనా వెళ్తా.
ఆగవా?
ఆగను ఆగను ఆగను, ఏ తాగను, నేను తాగను.
ఆగవా? ఆగపోతే ఏడవుతావురా, పోతారా?
ఏ నీ దగ్గర ఏ చెయ్యి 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 బకా, ఏ చెయ్యి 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 బకా.
ఆగో ఆగో.
నీ అమ్మాయి ఆడ గుర్రాలు తాగి ముందు ఒకటి తెచ్చి నాకు పోయిపోతావు ఉడ్రా.
ఏ ఇగో
ఏదో చేస్తాను కొంచెం.
నువ్వు ఆయన గుర్రాలు తాగాయి, మనుషులు తాగరా?
మనుషులు తాగుతారు, నీలాంటి ఎదో తాగుతారు రా. నేను తాగుతానే నీ ముందు.
సరే ఇది ఇక్కడ బ్రాండ్ కాదు, ఒకసారి తాగు, ఒక పెగ్గు తాగు.
నాకు పెగ్గు కాదు కదా, మూత కూడా మూత కూడా తాగను.
తాకుని గదులు చెబుతా ఏమంది చెప్తా. ఏ
ఏ మూత కూడా తాగను. ఏం చేస్తా?
నేను చెప్పింది నేను ఏంది ఏం గోలేదు ఇది కాదు.
ఏ ఏందిరా నువ్వు చెప్పేది నాకు? ఏందిరా నువ్వు చెప్పేది ఏంది? నువ్వు చేస్తే నేనే అలా నా ఇష్టం రా, నా ఇష్టం.
రోజు ఇంతకు ముందు తాగొస్తున్నా, ఇప్పుడు నా ముందు తాగాలి ముందు.
నీ ముందు తాగను తాగను.
నువ్వు నా ముందు ముందు తాగపోతే మాత్రం చెబుతున్నా.
ఏ తాగపోతే ఏం చేస్తారు?
ఏయ్
నీ ముందు తాగను, ఏం చేస్తా?
ఈ కథలో చెబుతా ఇక్కడ నుంచి నువ్వు నువ్వు ముందు ఇప్పుడు తాగుతావా తాగవా?
మర్యాద మర్యాద కూడా తెలు వెళ్ళు. నేను తాగను తాగను తాగను.
ఇక జీవితంలో తాగొద్దు.
నీకు నా ఇష్టం రా, నా ఇష్టం. ఎప్పుడన్నా ఏ నేను తాగ, నువ్వు చే ఏ నువ్వు చేస్తే నేను తాగలేదురా, నువ్వు చేస్తే నేను తాగలేదురా.
ఇప్పుడు తాగరు మరి, నీకు నువ్వు రోజు తాగొస్తావుగా. నువ్వు ముందు నీకేమయ్యా ముందు ఎవరు తెస్తే నీకెందుకు తెచ్చాగా?
నా ఏ నువ్వు తెచ్చే ముందు నిన్ను నమ్మేది ఒకటి నాయన. పిల్లలు పట్టుకెళ్ళేవాడు ఉన్నట్టుండవు నాయన.
మాట ఆడోడు అమ్మేవాడు మీ చుట్టూ అయింది.
ఆడోడు చుట్టం కాబట్టి నువ్వు చుట్టమైంది.
మరి సీరియస్ ఉంది ఇక్కడ చూడు.
సీలేసి ఉంటే సీలేసి ఉందా దాంట్లో సీలేసుకు వచ్చేవాము, నిన్ను నమ్మేది ఒకటిరా.
సీల్ ఎవడు నేస్తాడా?
ఏమో వేసేవాము వేసేవాము.
ఇప్పుడు నువ్వు ఎన్ని అనవసరం నాకు.
ఈ అన్న అనసరా నేను తాగను రా, తాగను.
నువ్వు తాగుతావు తాగవా? కదులు చెబుతాను నుంచి కదులు చెబుతా.
ఏం చేస్తావట? ఏం చేస్తా? ఏం చేస్తావు? ఏం చేస్తావట?
ముందు మా వాళ్ళు వస్తున్నారు, గెట్ నోట్లో పోపిస్తా ముందు మొత్తం.
రాని మీ వాళ్ళతో భయమా? ఓరు చాలా మంది చూసా. పోరా ఏ పోరా యాదవా.
ఏ పాపం
ఏంద్రా నోరు లేకుతుంది ఏంద్రా? ఏంది ఏంద్రా నోరు లేకుతుంది ఏంద్రా?
పాపం తెప్పించావు, పాపం తెప్పించావు అనుకో చికెన్లు అమ్మేవాడా?
ఏంది పాపం తప్పితే ఏం చేస్తావా? ఏ పోరా నీ అమ్మ బిస్కెట్లు అమ్మి పోతా.
ఏ ఆగంటే
ఏ పోరా పోరా ఏడో ఏడో బిస్కెట్లు కంపెనీలు బఠానీలు అమ్మేడు ఉన్నట్టుండవు కదా.
నీకు చెప్పేది విను, మర్యాద చెప్పేది విను. ఇట్లా ఏడకపోతున్నావు నువ్వు?
ఏ నా ఇష్టం రా, ఏడకైనా వెళ్తాను రా, ఏడకైనా వెళ్తా. ఏందంట నీకు?
ఇప్పుడు నీకోసం ఈ పిచ్చోలాగా వచ్చారు.
నీకేందంట? పిచ్చోడుగా మంచివాడు ఉంటారు నువ్వు.
ఏంది సరే కట్టు రా రా రా.
పిచ్చోడుగా మంచివాడు ఉంటారు, పిల్లలు పట్టుకెళ్ళేవాడు ఉన్నట్టుండవా? ఏడకా నేను రాను రా.
జపాన్ నుంచి వచ్చాడు వాడు. ఆగు, ఇరవై వేలు ఛార్జ్ అయింది, మొత్తం కట్టు, నువ్వు డబ్బు మొత్తం కట్టు.
ఏ ఏరే ఏళ్ళు ఛార్జ్ అయితే పో నువ్వు వాళ్ళు. నేను రూపాయి కూడా కట్టను, రూపాయి కూడా కట్టను.
నువ్వు తాగుతాను తెప్పించా నేను.
ఏ నేను చెప్పానంట నీ తాగుతానని. ఏ ఏ నేను తాగుతానని చెప్పాను పోరా.
ఏయ్
ఎలా ఏ ఏ నేను తాగుతానని చెప్పాను పోరా.
ఏయ్
ఎలా ఏంద్రు పోరా ఎలా మర్యాద కూడా తెలు.
ఇటు చెబుతున్నా, నువ్వు నా ముందర రెండు పెగ్గులు ఇవా నువ్వు ఏడకి వెళ్తా సరే చెప్పు.
పెగ్గు ఓడాను పెగ్గు ఓడాను. ఏడకైనా వెళ్తా, నీ ఇష్టం, నా ఇష్టం రా.
నేను ఏడకని వస్తాను ఏమట నీ చేత తాగబోపిస్తే అని చెప్పి ఈరోజు మా తమ్ముడు తెచ్చాడు, తాగాల్సింది నువ్వు.
ఎవడు ఆడు తాగబోతుంది నాకు? ఏ రాడోడు మీ తమ్ముడు ఆడోడు ఎరుకలు పట్టాడు, నువ్వు తొండలు పట్టేవాళ్ళు ఉన్నావు.
ఇక ఉందని చదువుతాను తొండలు పట్టాడు నువ్వే, ఎట్టున్నా నువ్వు?
తొండలు పట్టేవాడు ఎరుకలు పట్టాడు. నీ అవతారం చూడరు, నీ అవతారం ఒకసారి ఫోటో చూడరు, నీ ఫోటో ఎట్టుందా?
ఆ సరుపు ప్యాకెట్లు అమ్మ వస్తుంది సూర్యులోకి.
నేనా నేనా అరే ఆ పిస్తోళ్ళు క్యాట్ బేలు అమ్మేవాడు ఉన్నట్టుండవు అమ్మ అవతారం, నీ అవతారం చూస్తే.
నువ్వు అట్టా ఉండవు. సరే నేను అట్టున్నాగా, సరే అట్టున్నాగా రా కూర్చోరా.
ఏడరా నాయబడి రావద్దంటే వస్తాను నేను, రాను, నేను తాగను.
రెండు పెగ్గులు కూర్చొని
తాగను అంటే ఏంద్రా నన్ను తాగమంటావు నీ ముందు?
ఇక నువ్వు తాగుతావు ముందు ఏడన్నా?
తా నా ఇష్టం రా, ఏడైంది తాత ఏడ?
అసలు నువ్వు తాగొద్దేకా.
ఏ నువ్వు చేస్తే నేను నేను ఏదేంద్రా?
మరి నేను తెచ్చిన ముందు ఏం తాగలా నువ్వు?
నువ్వు తెస్తే నేను తాగనురా, నువ్వు తెస్తే నేను తాగను.
నువ్వు ఎవరు తెచ్చింది తాగకూడదేకా.
నేను ఎవడు నువ్వు తెస్తే నేను తాగుతాను రా, నువ్వు తెస్తే తాగను.
ఇగో చెప్పేది నేను మర్యాదగా, నువ్వు నేను చెప్పేది నేను ముందు తాగాల.
ఏ మర్యాదకి వెళ్ళు, మర్యాదకి వెళ్ళురా అన్న. ఏం చేస్తావంట? ఏం చేస్తావురా? ఏం చేస్తావంట?
ఏది ఇప్పుడు ముందు తాకుండా వెళ్ళి నువ్వు నువ్వు వెళ్ళి చదువుతా ముందు తాకుండా నీ కాళ్ళు రెండు కట్టేసి నోట్లో పోయిపోతే అప్పుడు అడుగు.
ఏం చేస్తా? ఏం చేస్తా? నీ వల్ల అయిద్దంట్రా,
నీ కాళ్ళు రెండు కట్టేసి నోట్లో పోయిపోతే అప్పుడు అడుగు.
నీ వల్ల అయిద్దంట్రా, నీ వల్ల అయిద్దా?
ఏ
ఏయ్ నీ వల్ల అయిద్దా? చంపేస్తా అమ్మిడి కొడక, ఏమనుకున్నావు మాట్లాడమంటే?
నువ్వు అసలు కదులు చదువుతావు, నువ్వు బరిగొడ్లు రా, రా బరిగొడ్లు రా.
ఏ నువ్వు బరిగొడ్డు కాడికి రావద్దు రే, నీకేం చేస్తున్నా? బరిగొడ్డు కాడికి రావద్దు.
నువ్వు బరిగొడ్లు మేపొద్దు అసలు. ఆగు,
ఏయ్ నువ్వు అసలు రావద్దు, యాడ బరిగొడ్డు కాడు. రేయ్ తిరుగు తిరుగు బరిగొడ్డు కాడు రా.
అవి తగిలినాయి అంటే చదువుతా నేనా? ఏయ్ మొన్న కూడా కొట్టి చదువుతున్నా నీకన్నా.
ఏ వెళ్ళు మర్యాదగా వెళ్ళు. వెళ్ళు నీకే చేస్తున్నా పో. ఏ పో, నువ్వు రావద్దు బరిగొడ్డు కాడు.
ఏ అయితే కొట్టు సార్, నువ్వు కొట్టి చదువుతా, కొట్టు సార్, నువ్వు కొట్టి చదువుతా.
ఏం చేస్తావు సార్? ఏం చేస్తావురా? రావద్దు బరిగొడ్డు కాడు. ఏం చేస్తావు సార్? ఏం చేస్తావురా? ఏం బరిగొడ్డు కాడికి రావద్దని చూస్తావు ఇంద్రా?
ఇప్పుడు అవి బరిగొడ్లు బయటికి తోలుతా.
ఇట్లా
బరిగొ
ఇట్రా బరిగొడ్డు కాడికి రావద్దు. ఏ బరిగొడ్డు కాడికి రావద్దు అసలు నువ్వు.
అయిపోయా.
బరిగొడ్డు కొడితే బాగోదు పో.
మరి ముందాగు ముందాగు ఊరిని వచ్చి ముందు అతకేమైంది రోగమా?
తాగను నీ ముందొద్దురా అసలు. నీ ఏ నీ అసలు నీ ముందొద్దు ఏం కలుపుకొచ్చావు?
కాదు ఊరినే పోతున్నా నీకేమైంది? ఎవరిది కావాలి నీకు?
ఎవడు ఏం కలుపుకొచ్చావు? ఇసం కలుపుకొచ్చావేమో నువ్వు.
ఎవరిది కావా? సరే సీల్ దియ్యి, మీ మీ ఊరిని పిలిపి.
నేను తాగనురా, మా ఊరోళ్ళు రా.
సరే ఆ చెప్పేది నేను, మీ ఊరిని పిలిపి దీంట్లో విషయం ఉంటే అప్పుడు అడుగు.
ఏ మా ఊరోళ్ళు రారు. ఏమో నిన్న నమ్మేది ఒకటి దీంట్లో పోసుకోవచ్చు, దీంట్లో పోసుకోవచ్చు. ఎవడు ఎవడు నమ్ముతారు నిన్ను?
సరే బరిగొడ్డు తోడేసేలే ఆగు.
నీకే చేస్తారా?
నువ్వు తాగు, నువ్వు
నీకే చేస్తా నీకే చేస్తున్నా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు అంటలేదురా.
నువ్వు
నీకే చేస్తున్నా నీకే చేస్తున్నా బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు అంటలేదురా.
తీసుకులేమే కూడా చైనా వాళ్ళకి.
ఏయ్ నీకే చేస్తున్నా మర్యాద ఇట్రా ఏంద్ర నీకు చేస్తా?
ఇప్పుడు అయిపోయి చదువుతున్నా. ఏ ఆగు, ముందు తాత తావా?
నేను తాగను తాగను.
బరిగొడ్డు బయట దొరికారు.
బయట కాదు, నీ ఇష్టమే, నీ ఇష్టమా?
ఆగు.
నీయా నీయా బరిగొడ్డు?
నేను మరి ఆడి యాభై వేలు పెట్టి తెప్పించి ఎంత నీది ఒకటి?
ఎవడు యాభై వేలు పెట్టి తెస్తే నువ్వు తాగు, నువ్వు తాగు.
నువ్వు రెండు పెగ్గులు తాగి నేను వెళ్ళిపోతా.
రెండు పెగ్గులు కాదు, ఒక పెగ్గు కూడా తాగను.
ఎండకి ఎండ వడదెబ్బ కూడా తగలదు చదువుతున్నా.
ఏం చేస్తా? ఏ తగిలితే తగలి పోతే పోనీ ఇంట్లో ఏయ్ నేను ఎన్నో ఎన్నో మర్యాద కూడా తెలు.
యో నువ్వు చెప్పింది ఏంటానువా? నువ్వు ఇట్లా దగ్గర ఏడ పడితే ఆడికి ఎందుకు వెళ్తున్నా?
ఏం చేస్తావంట? నా ఇష్టం రా, నా ఇష్టం.
నీ ఇష్టం కాదయ్యా,
ఏందంట? ఏ ఏం నా ఇష్టం రా, నువ్వు కూడా చేస్తాను నాకు. ఏందిరా నా ఇష్టం రా, తాగుతాను.
నువ్వు రోజు ఎందుకు తాగుతున్నా? సరే సరే నువ్వు ఇష్టం కదా, నేను అటు.
ఏయ్ నీకే ఏయ్ నీకే
ఏ ఏ
నీకే
పెట్టలే తెచ్చేవాడా?
మళ్ళీ మళ్ళీ
ఎందుకు పోసాను పైన?
నా కాడికి ఎందుకు
నువ్వు అయిపోయి నీ బరిగొడ్లు కాదు, నీ బరిగొడ్లు ఆగు, నీ బరిగొడ్లు బయట ఏ బూడిద ఎందుకు పోసా నా మీద?
నీకేం చేస్తున్నా? బరిగొడ్డు కడతాను. ఏ నీకేం చేస్తుంది?
తగులుతున్నా చెబుతున్నా.
తగిలితే వెళ్ళే ఎడంగలు ఎడంగలు బరిగొడ్డు కడగరా.
ఆగు, బూడిద ఎందుకు పోసా నా మీద? బూడిద నువ్వు మొహం మీద బూడిద పోతున్నావా నువ్వు?
నువ్వు ఎందుకు వచ్చా నా దగ్గర? ఎందుకు వచ్చా? ముఖం మీద ఏందిరా? నీ జుట్టు కూడా పోతా.
నీ ఎవరు దేవతా నేను.
ఎవరు ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నువ్వు బయ ఆగు ఆగు, వస్తున్నారు ఆగు.
ఏం చేస్తా?
నీ ముందు బోపి పోతే ఇప్పుడు
రాని, ఏ రాని, ఏ ఏం చేస్తారా? రాని నువ్వు రాని చూద్దాంరా. ఏ ఎవరు వస్తారా రా.
ఎందుకు ఎందుకు పోసా నువ్వు? ఏం చూసేది? బూడిద ఎందుకు పోసా?
నా ఇష్టం రా. నా కాడికి ఎందుకు వచ్చా? నా కాడికి రమ్మన్నా నిన్న.
పీసు పెంట అమ్మేవాడా ఊర్లో తిరిగి గంట కొట్టుకుంటా?
రే బుడబుక్కలోడు బుడ్లమ్మేవాడు ఉన్నట్టుంటావు. ఏ పో,
నువ్వు మర్యాదకు వచ్చి తాగతా తాగవా?
తాగను రా, తాగను. ఏం చేస్తా?
తాగగా తాగగా సాయంత్రం బైపాస్లు తిడతా నీ బర్రెలు.
తాగను తాగను తాగను. నువ్వు చూస్తావా?
నువ్వు తిప్పుతావా?
చూస్తావారా? రా రారా చూద్దావా?
సరే తోలుకు బయట బా, నువ్వు తోలు బయట బా.
రా రా. బరిగొడ్డు కాడకరా, బరిగొడ్డు కాడకరా. లాంబిడి కొడుకు ఒక దెబ్బ పడుకొడతాను. లాంబిడి కొడుకు ఏమనుకున్నావు? బరిగొడ్డు కాడకు వచ్చాడు. బరిగొడ్డు కాడకరా, లాంబిడి కొడుకు ఒక దెబ్బ పడుకొడతాను. లాంబిడి కొడుకు ఏమనుకున్నావు? బరిగొడ్డు కాడకు వచ్చాడు.
ఇసుగు
నీకే చేస్తుందా? నీకే చేస్తున్నా? నీకేం చేస్తున్నా?
ఇసుగు బో
చూస్తున్నావు ఏంద్రా? చూస్తున్నావు ఏంద్రా? ఎలా పని చేస్తారా?
ఇసుగు పోతా.
ఇసుకేంద్రా? అవసరం వస్తే తినిపిస్తా నాయల మట్టి అనుకున్నావు. ఏదో లాంబిడి కొడుకు ఏదో వేసాలు వేసుకొస్తున్నావు.
ఏం ఏం మందు పోపిస్తా
నీకే చేస్తుంది ఏంద్రా? లాంబిడి కొడుకు చేస్తుంది నీకు కదంట్రా. ఏంద్రా ఏ ఉందా చేతులు ఉందా?
కాదు, నీకు మందు పోపిస్తా కొత్త నా మీద బూడిద పోతా నువ్వా?
ఏ నువ్వు నిన్ను పోపిమని అడిగానంట్రా. నావాలందరూ నీ ముందా? నా సంవత్సరం నీ ముందా?
నువ్వు మందు ఆగుతున్నావా లేదా?
ఏ తాతరా నువ్వు ఓడరు నన్ను అడతా.
చీప్ మందు ఆగుతున్నావు నువ్వు.
సీపోయింది తాత నీకెందుకు?
నీ బాడీకి ఏమైనా అయితే
నా బాడిగతే నువ్వేనా? నా ఇంట్లోడా, నా పిల్లోడువా, నా చుట్టానా, నా పక్కనవా?
మా పంచాయతీ వాడు నువ్వు.
ఏ నీ పంచాయతీడు నీ దేవుర్రా, నా దేవుర్రా పంచాయతీడు ఎవరురా నీది? యాదో ఏంద్రా అయిపోయిందా?
అయిపోయావు ఆగు. ఇప్పటి నుంచి నీ వ్యవహారం తీరుతా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు?
ఏయ్ నువ్వు చెయ్యి మాకు చెబుతున్నా,
ఏ ఏం చేస్తావురా? ఏ చెయ్యి బాకట్టి చేస్తారా, కూర్చోయి చేస్తారా?
చెయ్యి మాకు చెబుతున్నా.
ఏ చెయ్యి బాకట్టి చేస్తారా, కూర్చోయి చేస్తారా? ఏంద్రా రెండు శైలి ఎత్తా, రెండు వేస్తా, ఏం చేస్తా?
ఆగు. ఏ ఇగో నువ్వు సరి చెబుతా, నీ వ్యవహారం చెప్తా.
ఏ ఏంద్రా? పో చెప్పుకో, నీ దిక్కున్న చెప్పుకో పో.
నువ్వు ముందు దాక్కుండా వెళ్తాను నువ్వు, ముందు దాక్కుండా వెళ్తా, ముందు దాక్కుండా.
నేను తాగను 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 నేను తాగను తాగను. ఏదేంద్ర నీ అమ్మ బోడ బొక్కలు కాసులు తెచ్చి నేను తాగేది ముందు నీ దగ్గర.
ఆహా ఆగు ఆగు ఆగు, నిన్ను వదలను ఇయ్యాలా?
ఏ పోరా, ఏం చేస్తావా?
ఏయ్ నిన్ను వదలను చెబుతా నేను.
ఏం చేస్తావుటా? ఏ నీకే చేస్తాను పోరా. ఏ పో.
ముందు తాగు, ముందు తాగు మర్యాదగా.
ఏ తాగను, ఒక్కటి కూడా తాగను.
ఒక బాటిల్ తీసుకోరా. ఏయ్ ఇగో నువ్వు సరే కొట్టు, నువ్వు కొట్టి చెబుతా, కొట్టి చెబుతా.
ఏ ఏంద్ర నోరు లేస్తున్నది? ఏంద్ర నోరు లేస్తున్నా? ఏంద్రా దగ్గరికి వచ్చే అమ్మి కొ పడకొడతాను అనుకున్నావు.
సరే బరిగొడ్లు కాడరా, రా నువ్వు రా, బరిగొడ్లు కాడరా.
దగ్గరికి వస్తే కొడతాను నేను ఈసారి. ఏ బరిగొడ్డు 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 బరిగొడ్డు.